So guys, మనకు porter ఒక ఆర్డర్ అయితే వచ్చిందనమాట. సో మనం పికప్ కూడా వచ్చినాం ప్రగతి నగర్కి. సో చూద్దాం, ఫోన్ చేసిన కస్టమర్కే ఫోన్ చేస్తే వస్తామని చెప్పారు. సో ఏమిస్తారో చూద్దాం ఫ్రెండ్స్. porter ఎర్నింగ్స్ బాగుంటాయని చెప్పేసి porter ఎప్పుడు ఖచ్చితంగా నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను ఎక్కువగా. సో చూద్దాం ఎవరిస్తారో ఏమొస్తారో. గైస్ మేడం అయితే వస్తున్నారు. అమౌంట్ అక్కడ ఇస్తారండి? సరే, ఓకే, నిదానంగా వెళ్తాను. మూసాపేట ఉంది. Okay madam, okay madam. So guys trip అయితే స్టార్ట్ చేద్దాం. సో చూడండి డ్రాప్ ఎంత ఉందో. డ్రాప్ వచ్చేసి 9.8 అంటే 10 కిలోమీటర్స్ వేసుకోండి. ఇప్పుడు చెప్పడం చూడండి, కొంచెం కూడా కదలొద్దు అంట, మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళాలంట. ఏం చెప్తారా నాయన జనాలకి. సో గాయస్ 9.8 10 కిలోమీటర్స్ అనుకోండి. సో మనకేమి ఇస్తాడో చూద్దాం. porter బాబాయ్ కేక్ ఉందంట. కేక్ ఉన్నప్పుడు కొంచెం కూడా కదలొద్దంట. మరి ఏడ పెట్టుకోవాలి, నెత్తిన పెట్టుకొని పోవాలా లేకపోతే నడుచుకొని పోవాలి నేను కదలకుండా. బండి మీద పోయేటప్పుడు మరి స్పీడ్ బ్రేకర్లు అవన్నీ ఉంటాయి కదా కొంచెమైనా. సో గైస్ మనం అయితే వచ్చేసినాం అనమాట. యాక్చువల్గా 509, ఇది 5010 సార్, 509 ఇదే కదా. అమౌంట్ కట్టాలి సార్, 131 రూపీస్. పే చేయలేదు. సో గాయస్ ట్రిప్ అయితే క్లోజ్ చేద్దాం. టోటల్ ఎంత చూపిస్తాడో చూద్దాం. టోటల్ చూడండి 131 రూపీస్ పే చేసినా అని చెప్పారంట. ఎట్లా చెప్తారో ఏం పారు. Order close. Okay sir, thank you. So guys చూడండి, మనకి ఈ ఆర్డర్కి 105 రూపీస్ అయితే వచ్చినాయి. ఏ అమ్మ జీవితం రస్ట్. సో చేసేది ఏముంది, మనకి ఇప్పటివరకు అయితే ఎంతో కొంత సంపాదించినాం. ఊబర్లోనే 300 వచ్చినాయి, పోర్టర్లో 100, 400, 400 ప్లస్ 80, 480 రూపీస్. ఓ పోర్టర్లో ఇంకొక ఆర్డర్ తీసుకున్నాం, పికప్ కూడా వచ్చినాం అనమాట. ఈ జావదెంగర మమ్మల్ని జావదెంగ ఇవ్వాలన్నా కూడా. సో హెల్మెట్ అయితే తీసుకురమ్మన్నాడు, ఇది హెల్మెట్ ఇవ్వాలంట. సో ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాం. అమ్మాయి ఒకటి సాగురా నాయన.
విఘ్నూరు ప్రకాష్ నగర్ కూకట్పల్లి అంట. సో చూడండి ఫ్రెండ్స్, 7 కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. సో గైస్ 7 కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. Let's get start the ride friends. So guys 105 rupees అనమాట టోటల్. ఇందులో మనకెంత ఇచ్చాడు మొన్నప్పుడు మనకు తెలియదు. సో చూద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఈ ఆర్డర్ మనకి 84 రూపీస్ అయితే వచ్చినాయి 7 కిలోమీటర్స్కి. సో తప్పదు ఇచ్చేసినాం మనం అయితే. డ్రాపులో ఆడ బండి మీద పెట్టమన్నాడు, బండి మీద పెట్టేసినాం. నెక్స్ట్ అమౌంట్ అయితే వేసినా అన్నాడు, చూద్దాం దేంట్లో వేసినాడు. గైస్ పోర్టర్లో ఇంకొక ఆర్డర్ అయితే తీసుకున్నాం అనమాట. మళ్ళీ కూకట్పల్లిలోనే పికప్ కూడా వచ్చేసిన. సో సార్ అయితే వెయిట్ చేయన్నాడు. సో చూడండి, లెట్స్ చూద్దాం ఏమిస్తారో. బంజారా హిల్స్కి అయితే వచ్చే. Let's see. Okay, so trip అయితే స్టార్ట్ చేసుకుందాం. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 14 sir? Okay sir, thank you. Amount అక్కడ ఇస్తారండి. 10 కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఆర్డర్ పికప్ చేసుకున్నాం. ఏదో చిన్న డ్రెస్ అంట ఇది, cloth. So 10 kilometres drop అయితే ఉంది కూకట్పల్లి నుంచి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 14 అంట. వెళ్ళిపోదాం మనమైతే. చూడండి, టోటల్ 137 రూపీస్. సో ఎంత ఇస్తాడు ఇందులో మనకి ఎంత ఇస్తాడో చూపిస్తా మీకు ఒక. సో గాయస్ ఆర్డర్ అయితే క్లోజ్ చేద్దాం. ఈ ఆర్డర్కి మనకి ఎంత ఇచ్చాడో చూద్దాం. సో 10 కిలోమీటర్స్ ఏమో వచ్చినాం కదా. ఎంత ఇస్తాడు? 30 రూపాయలు. ఆడు దోపుతున్నాడు, ఈడు కూడా కమిషన్గా అట్టి నూగుతున్నాడు. సో చూడండి ఫ్రెండ్స్, 110 రూపీస్ అయితే ఇచ్చాడు మనకి లాస్ట్ ఆర్డర్కి. చేసేదే ఉంది, తీసుకున్నాం తీసుకున్నాం, వెళ్ళిపోవాలి అంతే. Let's get see for next order friends. పోర్టర్లో పికప్కి అయితే వచ్చినాం. పోర్టర్లో ఒక ఆర్డర్ వచ్చింది, 6:30 టైం అయితే. సో చూద్దాం ఏమిస్తారో వీళ్ళు మన వాళ్ళు.
అన్నా నేనే ఇదిగో
డౌట్ లేదురా అన్న.
అన్న క్యామ్ ఆన్లో ఉంటుందా?
పోయేటప్పుడు రన్నింగ్లో పెడతారా అన్న?
ఉంది ఆన్లైన్
రన్నింగ్లో పెడతారు, వీడియోలో కూడా చేసి పెడతారా అన్న?
వీడియో కూడా తీసి పెడతాను.
అంటే డెలివరీగా ఓన్లీ?
నా డెలివరీకి ఏమి ఎక్కడ ఇస్తున్నామా లేదా క్లారిటీగా
అంటే ఓకే ఓకే అర్థమైంది.
అమౌంట్ ఎంత వస్తుందని మొత్తం పెడతా.
అన్న ఫస్ట్ బీటీఎం అన్న కొంచెం పడతా పెడతావా అన్న? గమ్మునరా. కవర్లో వేసుకుంటావు అవన్నీ?
వద్దులే.
బ్యాగ్ ఉందా?
సో గైస్ 3 మిల్క్ ప్యాకెట్లు అనమాట. ఆర్డర్ వచ్చేసి 250 రూపీస్ ఆర్డర్ ఇది. మూడు మిల్క్ ప్యాకెట్లు కూడా అంత ఉంటాయో ఉండవో తెలియదు మరి ఏమంత మరి. సో గైస్ ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాం. ప్రగతి నగర్ అంటే ఫస్ట్ది. సో చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే 7 కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. ఆర్డర్ అనమాట ఇది. మిల్క్ ప్యాకెట్లు ఈ 3 మిల్క్ ప్యాకెట్లు అయిపోయినా కూడా 250 ఉండవేమో మరి. ఇది పోర్టర్లు ఆర్డర్లు అంటారు, వీళ్ళకి బెనిఫిట్ లేదు ఎందుకు చేస్తారులే కానీ. సో చూద్దాం ఫ్రెండ్స్, ఫస్ట్ డ్రాప్ అయితే 7 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇటైతే 6 కిలోమీటర్లే ఉంది. మనకి ఎటు తక్కువ ఉంటే అటు వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. మెయిన్గా 2-3 అదే 2-3 ఇవి చూపిస్తారు కదా మనకి. సునీల్ సార్ మీరే కదా. సో గైస్ ఫస్ట్ డ్రాప్ అయితే ఇచ్చేసినాం మనం. సో గైస్ ఫస్ట్ స్టాప్ అయితే అయిపోయింది కాబట్టి సో నెక్స్ట్ డ్రాప్ ఎంత ఉందో చూపిస్తాను మీకు. నెక్స్ట్ డ్రాప్ 7.8 ఉందంట. దేవుడా చూడండి. Let's get start the ride. వాళ్ళు లేకవరు. Let's get start. So guys 2 స్టాప్లు అయిపోయినాయి. మూడో స్టాప్ ఎస్ఆర్ హోమ్స్ అంట. సో 1.6 ఉంది ఫ్రెండ్స్, చూడండి 1.6. So let's get start the ride friends. Guys మన మూడో డ్రాప్ లొకేషన్ కూడా వచ్చేసినాం, K49 అంట. సో దీంట్లో అయితే వేసేద్దాం, మీకు మొత్తం చూపిస్తా. ట్రిప్ అయితే క్లోజ్ చేద్దాం అర్జెంటుగా మేడం. దాంట్లో సో గాయ్స్ చూడండి, టోటల్ 264 రూపీస్. ఇందులో మనకెంత ఇచ్చాడు చూద్దాం. ఇందులో మనకెంత ఇచ్చాడు బంగారు కొండ. సో గాయ్స్ చూడండి, 2211 రూపీస్ అయితే వచ్చింది మొత్తం మనకి ఈ ఆర్డర్కి.